హాయ్, నమస్తే. vsk news TV. ఇది పాలకపక్షం కాదు, ప్రతిపక్షం కాదు, ప్రజల పక్షం. vsk news TV. Telangana లో ముంచుకొస్తున్న ఉప ఎన్నికలు అంటూ ఒక వార్త చూస్తూ ఉన్నాం. బీఆర్ఎస్ పార్టీ నుంచి కాంగ్రెస్ పార్టీలో మారినటువంటి 10 మంది ఎమ్మెల్యేలకు అనర్హత వేటు తప్పదేమో అనిపిస్తూ ఉంది. ముఖ్యంగా దానం నాగేందర్, తెల్లం వెంకట్రాము, కడియం శ్రీహరి విషయంలో మాత్రం బీఆర్ఎస్ పార్టీ సీరియస్గా ఉంది. వీళ్ళు లీగల్గా ఇరుక్కున్నారు పార్టీ మారినట్టు. సో వీళ్ళ మీద చర్య తప్పదు. అయితే కోర్టు ఆశ్రయించినప్పుడు కోర్టు వాదన పూర్తిగా వినేసి తీర్పు మాత్రం రిజర్వ్ చేసి పెట్టింది. ఇక 2-3 రోజుల్లో బహుశా తీర్పు కూడా ప్రకటించవచ్చు. అయితే స్పీకర్ నిర్ణయానికి కోర్టు జోక్యం చేసుకోకపోవచ్చు, కానీ ఆ స్పీకర్కు ఉన్నటువంటి విచక్షణ అధికారం, స్పీకర్కు ఉన్నటువంటి అధికారం ప్రకారం ఏదో ఒక నిర్ణయం అయితే తీసుకోవాలి. ఎలాంటి నిర్ణయాన్ని కోర్టులు ప్రభావితం చేయదు, కానీ నిర్ణయం తీసుకోవడం కోసం జాప్యం చేయడానికి మాత్రం కోర్టు ఆక్షేపణ చేస్తుండవచ్చు. అంటే సింపుల్గా చెప్పాలి అంటే ఫలానా 3 వారాల లోపు లేదా 5 వారాల లోపు ఏదో ఒక నిర్ణయం తీసుకోవాలి అంటూ ఏదైనా ఆదేశాలు ఇస్తుండవచ్చు అని అంచనా వేస్తూ ఉన్నారు. ఇలా జరిగితే మాత్రం ఖచ్చితంగా వీళ్ళు అనర్హత వేటు వేయబడుతుంది, ఉప ఎన్నికలకు వస్తాయి. ఉప ఎన్నికలు సుమారు వీళ్ళతో పాటు ఇంకా ముగ్గురు నలుగురు కూడా ఉప ఎన్నికల ప్రమాదం ఉంది. ఆల్రెడీ స్థానిక సంస్థ ఎన్నికల్లో పరాజయం తప్పదన్ను అంచనా వేసిన కాంగ్రెస్ పార్టీ రకరకాల విన్యాసాలు చేస్తూ ఉంది. దీంతో ఉప ఎన్నికలు కూడా వస్తే మాత్రం కాంగ్రెస్ పుట్టి మునగడం మాత్రం ఖాయమంటూ రాజకీయ విశ్లేషకులు అంచనా వేస్తున్నారు.